హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. ఇప్పుడున్న కాలం బట్టి టమాటాలు అసలు ఉడకట్లేదు. అది దేశీ టమాటాలు అయితే ఉడుకుతాయి కానీ హైబ్రిడ్ అయితే ఉడకాయి. అలాంటప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకు టమాటాలు దేశీ టమాటాలు దొరకాయి కదా. అయితే టమాటా ఎగ్ మసాలా కర్రీ ఇలా చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. ఇప్పుడున్న కాలంలో టమాటాలు అసలు ఉడకట్లేదు, హైబ్రిడ్ వస్తున్నాయి టమాటాలు. దేశీ టమాటాలు అస్సలే రావు. సిటీలో అయితే ఇంకా దేశీ టమాటాలు దొరకాయి, కూర అయితే సరిగా ఉడకదు. టమాటా ఎగ్స్ వండుకున్నప్పుడు కాయలు కాయలుగా టమాటాలు ఉడక ఉడికి ఉడకనట్టుగా ఉంటాయి కదా. అప్పుడు ఏం చేయాలంటే టమాటాలు ప్యూరీ చేసి వేయాలి. నేను అరకిలో టమాటాలు తీసుకున్నా, పావు కిలో టమాటా ప్యూరీ చేస్తాను, పావు కిలో చిన్న చిన్న కట్ చేస్తాను. అలాగే రెండు పెద్ద ఆనియన్స్ కచ్చపచ్చ మిక్సీ పడతాను. ఆ తర్వాత చిన్న చిన్నగా కట్ చేస్తాను ఈ చిన్న ఆనియన్స్. ఐదారు పచ్చిమిర్చి, బాయిల్ చేసిన ఎగ్స్ ఎయిట్. ఇప్పుడైతే టమాటా ఎగ్స్ ఎగ్ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక కటోర్లో తీసుకొని ఇప్పుడు టమాటా ప్యూరీ చేసుకోవాలి. చూడండి, ఇలా ప్యూరీ చేసుకోవాలి టమాటా కూర. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, ఎగ్స్ను పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఒక మూడు పావుల ఆయిల్ అంతా వేసుకోవాలి. ఆయిల్ వేడవుతుంది, ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మూత పెట్టుకోవాలి, మధ్య మధ్యలో తీసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే నూనె మీద తేలుతుంది. చూడండి, సౌండ్ వినబడుతుందా? ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీ తీయాలి. చూడండి, వేంపుతుంటే నీళ్ళం బయటకు వచ్చింది. ఇలా అన్నీ ఒక్క దాంట్లో వేసుకున్న తర్వాత రెండు లవంగాలు, ఒక యాలకు, ఒక రెండు దాల్చిన చెక్క చిన్నవి, కొంచెం జీలకర్ర. ఎగ్స్ ఫ్రై చేసినాం కదా, అందుకని ఇలా నురుగు వస్తుంది. మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి ఆనియన్ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు చిన్న చిన్న కట్ చేసి చూడండి, ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆనియన్ కచ్చపచ్చ దంచిన ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి.
చూడండి, ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు టమాటా ముక్కలు వేసి కలుపుకొని ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయింది చూద్దాం. ఐదు నిమిషాల్లో ఒకసారి కలిపిన మధ్యలో టమాటా సగం ఉడికింది. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకొని కలుపుకోవాలి మంచిగా. పచ్చివాసన పోయేంత వరకు మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి ఫస్ట్ వేసిన టమాటాలతో. ఐదు నిమిషాలు అయింది చూద్దాం. చూడండి, టమాటా ప్యూరీ, టమాటాలు, ఆనియన్స్ ఆనియన్ ప్యూరీ ఫ్రై అయినాయి మంచిగా. ఇప్పుడు పసుపు వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, కారం తగినంత. మిక్సీ జారు కడిగి పోసుకోవాలి కొన్ని చాయ్ గ్లాసుడిని. ఇప్పుడు కల కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొత్తిమీర, పుదీనా ఒకసారి కలుపుకోవాలి. మసాలాలు వేసినా కదా, వేసినాక ఒకసారి కలుపుకోవాలి. నాకైతే మంచి స్మెల్ వస్తుంది, బిర్యానీ స్మెల్ లెక్క వస్తుంది. చూడండి, కూర అయితే మంచిగా ఉడికింది. ఆ తర్వాత కసూరి మేతి క్రష్ చేసి వేసుకోవాలి. కసూరి మేతి వేసిన తర్వాత ఫ్లేవర్ సూపర్ వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత మెల్లిగా కింది మీదకి ఇట్లా కలుపుకోవాలి, ఎందుకంటే లోపల ఉన్న నీళ్ళాలి బయటకు వస్తాయి అన్నమాట. ఇదివరకు ఫ్రై చేస్తుంటే ఒకటి వచ్చింది. టమాటా కూర ఇట్లా ఎగ్స్ వేసి టమాటా కూర వీటి మీకు ఇట్లా చేస్తే మంచిగా మసాలాలు అన్నీ మంచిగా ఎగ్స్ పడతాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి, మసాలా అంతా ఎగ్స్ పట్టే వరకు. ఐదు నిమిషాలు అయింది చూద్దాం. చూడండి, ఇలా చుట్టూ ఆయిల్ మీదికి తేలింది కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతే, టమాటా ఎగ్ మసాలా కర్రీ ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.